జై గురుదేవ్. Seventh trip Rameswaram special యాత్రలో మరి ఈరోజు చివరి క్షేత్రమైన చిదంబరం చేరుకోవడం జరిగింది. ఒకసారి మన భక్తుల మనోభావాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీ పేరేం పేరు?
భవాని.
భవాని. చెప్తారు, ఎలా కొనసాగుతుంది యాత్ర?
చాలా అద్భుతంగా కొనసాగుతుంది.
ఓకే, మీరు చెప్పండి సార్. దిలీప్.
చాలా బాగుంది. త్రీ డేస్లోనే ఎయిట్ టెంపుల్స్ కవర్ చేశారు.
త్రీ డేస్లో ఎనిమిది టెంపుల్స్ కవర్ అయినాయి. చిట్టి తల్లి నువ్వు చెప్పు, ఏం పేరు? శివాన్విత. ఎలా ఉంది యాత్ర? ఎలా ఉంది? బాగుంది. ఓకే.
పుష్పలీల అండి, హన్మకొండ. మేము వస్తాం అనుకోలేదు, వన్ అవర్లో డిసైడ్ అయిపోయామండి.
ఎక్సలెంట్.
గురువు గారికి చాలా thanks.
అనుకోకుండా జరిగే అద్భుతాలు ఉంటే కొంచెం ముందుకు రా స్వరూప. చెప్పు తల్లి.
నాది స్వరూపరాణి, మా సూర్యాపేట. చాలా బాగా జరిగింది యాత్ర, మాకు చాలా సంతోషం.
ఇప్పుడు ఏ టెంపుల్లో ఉన్నారమ్మా?
చిదంబరం.
చిదంబరం. చెప్పమ్మా స్వరూప, కొంచెం మీరు జరిగి అలా ముందుకు రాని. స్వరూప, ఇవాళ ఉదయం నది స్నానం చేశావా? ఓకే, మీరు రండి అయ్యా.
శ్రీధర్, సంపూర్ణంగా తొమ్మిది అనుకున్న excellent, five star
five star rating ఇస్తున్నారు శ్రీధర్ గారు. మీరు చెప్పండి తల్లి. చెప్పు తల్లి. Okay, excellent. మీ పేరమ్మా? శకుంత్.
యాత్ర మంచిగా జరిగింది.
ఓకే, మీ పేరమ్మా?
పద్మ.
చెప్తా, ఎక్కడి నుంచి వచ్చారు?
జగద్గిరిగుట్ట.
ఓకే.
మేము అసలు ఫస్ట్ ట్రైన్లో వెళ్దాం అనుకున్నాము, మాకు ట్రైన్ కుదరలేదు.
మా శ్రీధర్ చేయబట్టి
గురుస్వామికి ఫోన్ చేసి మా తమ్ముడు ఇట్లా సీట్లు ఉన్నాయంటే కన్ఫర్మ్ చేసుకొని వచ్చాము మేము.
ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
సార్ మీరు చెప్పండి.
చాలా బాగుంది సార్.
ఎక్సలెంట్.
ఉదయ్ కుమార్ చాలా బాగుంది.
ఎక్సలెంట్. ఇక్కడ చిన్న కూడా చెప్పడానికి వారు ఉత్సాహంగా ఉన్నాడు. చెప్పినా నీ పేరేం పేరు?
చెప్పు.
ఎలా ఉంది యాత్ర?
బాగుంది.
యాత్ర బాగుందా? బస్సు బాగుందా? మీరు చెప్పండి. ముందు చెప్పండి తల్లి, ఇందులో చెప్పండి మీరు.
बहुत अच्छा रहा, thank you Guruji.
Excellent.
ఐదోసారి సార్ మీ బస్సులో రావడం.
ఓ రానమ్మ ఐదోసారి జ్ఞాన ఫౌండేషన్తో యాత్రకు వచ్చింది. చెప్పు తల్లి.
ఆ రోజు అనుకోకుండా పొద్దున బుక్ అయిపోయినా.
ఎక్సలెంట్. అనుకోకుండా బుక్ చేసుకున్నారు. ఎక్సలెంట్. మేడం మీరు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి.
అట్లా మా సార్ వీళ్ళతోనే పంపించారు.
ఓకే.
నమస్కారం గురూజీ. కార్తీక మాసంలో శివాలయాలు దర్శించుకోవాలని మేము అనుకుంటున్నాము. అదే టైంలో మీరు రామేశ్వరం యాత్ర చేశారు. మాకు ఇంకా ఇంతకన్నా మంచి అవకాశం ఉండదని అనుకున్నాము. అప్పుడు ట్రైన్లో వెళ్ళాలంటే రిజర్వేషన్లు అవి కావాలి. మీదైతే మీరు చాలా భద్రంగా తీసుకెళ్ళి తీసుకొస్తారని మాకు తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ మీతో మేము యాత్ర చేశాం కనుక మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎన్ని ఇంత మంచి ఆలయాలు మీ సమక్షంలో చూసి
కాణిపాకం నుండి చెప్పండి అమ్మా, ఎలా మనకు
కాణిపాకం అసలు ఉదయాన్నే ఎంత ప్రశాంతంగా మేము దర్శనం చేసుకున్నాము.
తర్వాత అరుణాచలం,
తర్వాత అరుణాచలం వెళ్ళాము. అరుణాచలము అంత రష్ ఉంటుంది, దర్శనం కాదేమో అని అన్నారు. కానీ మేము ఎలాగైనా దర్శనం చేసుకోవాలనుకున్నాము.
ప్రదక్షిణ చేశాం.
అరుణాచల కరుణా కటాక్షాలతోని మేము దర్శనం చేసుకున్నాము. అలాగే గిరి ప్రదక్షిణ అవుతుందో లేదో టైం అయిపోతుంది అనుకున్నాము. కానీ గురువు గారే స్వయంగా మమ్మల్ని ఆటోలో తీసుకెళ్ళి చక్కగా అన్ని లింగాలు దగ్గర ఆపి మాకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి మాకు మంచిగా దర్శనం చేయించారు. నిజంగా మేము దానికి గురువు గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి.
ఆ తర్వాత రామేశ్వరం చేరుకున్నాం.
ఇంకా రామేశ్వరం గురించి అయితే చాలామంది తెలియక సరిగ్గా దర్శనం కూడా చేసుకోరు. కానీ గురువుగారు మాకు ముందుగానే ఎప్పుడు ఎలా ఎలా చేయాలి అని మాకు బాగా గైడ్ చేసి మాకు బాగా వెనకాల నుండి సూపర్వైజ్ చేస్తూ మాకు అన్ని దర్శనాలు, సముద్ర దర్శనం, సముద్ర స్నానం అయింది.
స్ఫటికలింగ దర్శనం,
తర్వాత ఇరవై రెండు బావుల స్నానాలు అయినాయి. తర్వాత స్ఫటికలింగ దర్శనం అయింది. మళ్ళా లింగ దర్శనం అయింది.
సైట్ సీన్స్,
రామేశ్వరం రామేశ్వరంలో ధనుష్కోటి నిజంగా చాలా బాగుంది. కోదండరామ స్వామి దేవాలయం బాగుంది. అబ్దుల్ కలాం గారి ఇల్లు కూడా మేము చూసాము.
మెమరీ హౌస్
అలాగే మాకు పంబన్ బ్రిడ్జ్ కూడా చూపించారు. నిజంగా చాలా అసలు ఒకలాంటి గూస్ బంప్స్ వచ్చాయి, ఒళ్ళు పులకరించింది.
అనుభూతి.
నిజంగా మేము ఇవన్నీ చూస్తామని అనుకోలేదు. మీ వల్ల నిజంగా ఇవన్నీ చూడగలిగాము. ఇంకా రామేశ్వరం తర్వాత మధురై వెళ్ళాము.
ఆ నుంచి మదురై,
అమ్మవారి దర్శనం చేసుకున్నాము. నైటు చాలా ప్రశాంతంగా దర్శనం అయ్యింది. ఎటువంటి ఇబ్బంది కలగలేదు. ఎప్పటికప్పుడు మేము తర్వాత అక్కడ దోశలు కూడా చాలా బాగున్నాయి మధురైలో, చట్నీ కూడా చాలా బాగుంది, కొబ్బరి చట్నీ.
<laughs> నెక్స్ట్ శ్రీరంగంలో మీరు ఆ స్వామిని చూశారు కదా,
నెక్స్ట్ శ్రీరంగం వెళ్ళాము. తర్వాత శ్రీరంగంలో నిజంగా అసలు మేము మెయిన్
వెయ్యి సంవత్సరాల
దర్శనం చేసుకున్నాము మెయిన్. కానీ అక్కడ రామానుజాచార్యుల వారి దర్శనం చేసుకోవాలని మొదటి నుండి బాగా ఉండేది. యూట్యూబ్లో చూసి ఎలాగైనా ఆయన సజీవ సమాధి అక్కడ ఉంది, కానీ మాకు తెలియలేదు ఎలా వెళ్ళాలి ఏంటి అని. కరెక్ట్గా అదే టైంకి ఒక స్వామిగా కలిశారు. ఆయన మేము అడిగాము, సార్ ఇక్కడ రామానుజాచార్యులు గారి సజీవ సమాధి ఉందంట కదా, ఎక్కడుందో కొంచెం చెప్తారా అంటే ఆయనే స్వయంగా తీసుకెళ్ళి మాకు దర్శనం చేయించారు. నిజంగా అది చూసినందుకు చాలా సంతోషం అనిపించింది. అలాగే ఇంకా అక్కడ జంబుకేశ్వరం వెళ్ళాము.
జంబుకేశ్వరం, జలలింగం
జంబుకేశ్వరంలో కూడా మాకు అనుకోకుండా అక్కడ కూడా ఒక పెద్ద ఆయన కనిపించారు. ఆయన చెప్పారు అక్కడ అఖిలాండేశ్వరి చెవులకి శ్రీచక్రం కుండలాలు ఉంటాయని, అవి శంకరాచార్యులు వారు అమ్మవారికి ఆ శ్రీచక్ర కుండలాలు వేశారట.
అమ్మవారు
అప్పటి నుండి అదే అవి రెండు కుండలాలు ఉంటాయి, పైన కింద, శివ శక్తికి అవి సంకేతాలంట. చాలా బాగున్నారు అమ్మవారు. చాలా మాకు వెళ్ళిన వెంటనే క్లోజ్ అయిపోయింది, కానీ తర్వాత బాగానే దర్శనం అయింది. తర్వాత శివుడి దర్శనం కూడా చేసుకున్నాము.
అక్కడి నుంచి మన తంజావూరు,
అక్కడ నుండి తంజావూరు వచ్చాము. నిజంగా తంజావూరు అది యునెస్కో హెరిటేజ్ సైట్. నిజంగా దానికి తగ్గట్టుగానే శిల్పాలు కానీ ఆ కట్టడం కానీ చాలా స్ట్రాంగ్గా గ్రానైట్తో చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. చాలా మేము సంతోషించాము. నేను అక్కడ దర్శనం అయితే అవుతుంది అనుకోలేదు. నిజంగా మూడో సోమవారం ఆ శివుడి ఆశీర్వాదం మాకు బలంగా ఉందేమో, నిజంగా లాస్ట్ మినిట్లో మేము దర్శనం కూడా చేసుకోగలిగాము. చాలా చాలా సంతోషం అనిపించింది.
చివరి క్షేత్రం చిదంబరం.
ఇంకా ఆ తర్వాత చిదంబరం వచ్చాము. చిదంబరంలో కూడా మాకు దర్శనం బాగా జరిగింది. అయితే చిదంబరంలోని రా- అంటే మేము స్పెషల్ టికెట్ తీసుకున్నాము, టూ హండ్రెడ్ టికెట్. మేము లోపలికి వెళ్ళి చూస్తే అంటే మనకు ఓన్లీ అయ్యవారే కనిపిస్తారు నటరాజమూర్తి, కానీ పక్కన అమ్మవారు కూడా ఉంది. అది మనకి బయట నుండి కనబడదు. ఆ- ఆ టికెట్ తీసుకుని చూసిన వాళ్ళకే కనిపిస్తుంది. అమ్మవారు పక్కకు ఉంటుంది, అది మనకి కనిపించదు. ఆ టికెట్ తీసుకొని లోపల నుండి చూస్తేనే అది కనిపిస్తుంది. నిజంగా మాకు చాలా సంతోషం అనిపించింది.
ఓవరాల్గా అన్నీ చాలా బాగా జరిగాయి.
అక్కడికి వెళ్ళినాక అయ్యవారు అమ్మవారు అన్ని దర్శనాలు బాగాని చివరిగా గురువు గారు లక్ష ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు చాలా తీసుకొచ్చారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఒత్తులు వెలిగించారు, దీపాలు వెలిగించారు. కార్తీక మాసంలో చాలా సంతృప్తికరమైన ప్రయాణం జరిగింది. నిజంగా ఈ సంవత్సరం మేము శివుడి ఆశీస్సులు పొందామంటే దానికి గురువుగారు తప్పకుండా మీ పాత్ర ఎంతైనా ఉంది.
అయ్యో, ఎక్సలెంట్ ఎక్సలెంట్.
చాలా సంతోషం, ధన్యవాదాలు.
అరుణాచల శివ ఆశీస్సులు. మీరు ఓకే చెప్పండి సార్, దగ్గర నిలబడండి అయ్యా. ఆ, మీ పేర్లు చెప్పండి అమ్మా, మీరు కూడా పేరు చెప్పండి.
మేము
నా పేరు శకుంతల. మేము హుస్నాబాద్ నుండి వచ్చాము.
మేము శ్రీధర్ ద్వారా మేము జాయిన్ అయినాము. అరుణాచలం రామేశ్వరం టూర్ ద్వారా జాయిన్ అయినాము.
రామేశ్వరం.
మంచిగానే జరిగినాయి. ఇప్పటికైతే క్షేమంగానే వచ్చాము. అన్ని అన్ని దర్శనాలు మంచిగానే జరిగినాయి అట్లా.
అన్ని దర్శనాలు, అన్ని చోట్ల దర్శనాలు. ఎక్సలెంట్ ఎక్సలెంట్, ఏ సూపర్.